Hello friends, welcome to ELIP property. Friends, మన మియాపూర్ లొకేషన్కి నియర్ బైగా డెవలప్ అయిన ఒక రెసిడెన్షియల్ లేఅవుట్లో మనకు every month 1.1 lakh rental income generate చేసే ఒక బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన G+4 independent house property అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే రెంటల్ ఇన్కమ్ని బేస్ చేసుకొని ప్రాపర్టీ పర్చేస్ చేయాలన్న ప్లానింగ్ తోటి మన మియాపూర్ సరౌండింగ్ లొకాలిటీలో హౌస్ కానీ లేదా ఫ్లాట్ కానీ సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది 150 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఏరియాలో మనకు G+4 అండి కన్స్ట్రక్షన్ చేసింది. గ్రౌండ్ లెవెల్లో మనకు parking space, 1 BHK and single room portion construction చేసి, ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు ప్రాపర్టీ ఓనర్స్ స్టే చేసే విధంగా స్పేషియస్గా 2 BHK portion provide చేసి, మిగిలిన ఫ్లోర్స్లో మన రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేసే విధంగా 1 BHK studio flats లాగా కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ మన ప్రాపర్టీ కండిషను, దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లాను, డీటెయిల్స్ పరంగా ఎవ్రీథింగ్ అంతా మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ground level parking space and single room ఒక 1 BHK portion అండి. ప్రాపర్టీలో మనకు ఎలివేటర్ ఫెసిలిటీ అనేది టాప్ ఫ్లోర్ వరకు ప్రొవైడ్ చేశారు. ఏదైతే ప్రాపర్టీ ఓనర్ స్టే చేసే విధంగా 2 BHK portion west facing main ఎంట్రన్స్తో construction చేశారో దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది మనకు ప్రాపర్టీ ఓనర్ స్టే చేసే విధంగా కన్స్ట్రక్షన్ చేశారండి. ఈ 2 BHK పోర్షన్లో మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. టోటల్ ఫ్లాట్ అంతా మనకు పోర్షన్ వైజ్గా చూసుకుంటే ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. మనకు total 150 square yards house facing వచ్చేసి వెస్ట్ అయినా ఇందులో మనకు రెంటెడ్ పోర్షన్స్ అన్ని north facing main entrance doors అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ లొకేషన్లో మనకు చాలామంది వర్కింగ్ పాపులేషన్ ఉందండి. నియర్ బైగా మనకు మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్, కంపెనీస్ లొకేట్ అయి ఉన్నాయి. అందులో మనకు తక్కువ బడ్జెట్లో 1 BHK పోర్షన్కి ఈ ఏరియాలో రెంటల్ ఆక్యుపెన్సీ డిమాండ్ ఉందండి. దాన్ని బేస్ చేసుకొని ఈ ప్రాపర్టీని కన్స్ట్రక్షన్ చేశారు. పైగా మనకు రెంటల్ ఆక్యుపెన్సీ కూడా ఆల్మోస్ట్ 90% జరిగిందండి. ఒక 2-3 యూనిట్స్ మాత్రమే ప్రజెంట్ మనకు ప్లంబింగ్, ఎలక్ట్రికల్ వర్క్ అనేది రన్ అవుతుంది. అండ్ మనకి ఫోర్త్ ఫ్లోర్ వరకు ఎటువంటి ఇబ్బంది లేకుండా టెనెంట్స్కి వీళ్ళు ఎలివేటర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేశారండి. మనకు సెకండ్, థర్డ్, ఫోర్త్ ఈ 3 ఫ్లోర్స్లో మనకు 1 BHK portion ఏ విధంగా ఉంటుందో ఆ ఫ్లోర్ ప్లాను మీకు రిఫరెన్స్ కోసం అని చెప్పి ఒక ఫ్లోర్ మొత్తం అనేది కవర్ చేస్తున్నాను. వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మనకు 100% న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుందండి. ప్రాపర్టీ ఇన్సైడ్ వచ్చేసి మనకు living area, dining space, kitchen, attached utility space, ఒక సింగిల్ బెడ్రూమ్ అండి. వాష్రూమ్ అయితే మొత్తం కామన్గా ప్రొవైడ్ చేశారు ఈ నార్త్ ఫేసింగ్ 1 BHK పోర్షన్లో. ఇలాంటి 1 BHK portions ఫ్లోర్కి 2 యూనిట్స్ అండి కన్స్ట్రక్షన్ చేసింది. Single rooms వచ్చేసి మనకు గ్రౌండ్ ఫ్లోర్ ఒక యూనిట్, టెర్రస్ దగ్గర ఒక యూనిట్ ఉందండి. 1 BHK portions 8 ఉన్నాయండి, 8 యూనిట్స్ ఉన్నాయి. అండ్ 2 BHK portion అనేది ప్రాపర్టీ ఓనర్ స్టే చేసే విధంగా ఒక ఫ్లోర్ మొత్తం కన్స్ట్రక్షన్ చేశారు. అది టోటల్ మనకు 150 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేసిన మనకు ఫ్లోర్ ప్లాన్ అండి, మీకు ఈ వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇది మన మియాపూర్ లొకేషన్కి నియర్ బైగా గణేష్ నగర్ అని ఒక లేఅవుట్ అండి, రెసిడెన్షియల్ లేఅవుట్. అందుట్లో ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఇది కారిడార్ స్పేసు మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ మనకి టెర్రస్ మీద కూడా 1 BHK portion ఒక సింగిల్ రూమ్ కన్స్ట్రక్షన్ చేశారండి. అది కూడా మనకు ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. టోటల్ మనకి ఈ ప్రాపర్టీ మీద 1.1 lakh every month generate అవుతుందండి RENTAL INCOME అనేది. ఒకవేళ ప్రాపర్టీ పర్చేస్ చేసుకున్న వాళ్ళకు కూడా EMI bank loan తోటి తీసుకున్న మీకు EMI కూడా బాగా హెల్ప్ అవుతుంది, సపోర్ట్ అవుతుంది RENTAL INCOME అనేది. ఈ సింగిల్ రూమ్ పోర్షన్ అండి, స్టూడియో పోర్షన్ అంటారు. లివింగ్ ఏరియా, కిచెన్, ఒక వాష్రూమ్. ఈ పోర్షన్ వచ్చేసి మనకు టెర్రస్లో ఒక యూనిట్ ఉందండి, గ్రౌండ్ ఫ్లోర్లో ఒక యూనిట్ ఉంది. మిగతావన్నీ మనకు నార్త్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్తో 1 BHK పోర్షన్సే వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసింది. అండ్ ఈ లొకేషన్స్లో మనకు రెంటల్ నీడ్ ఉన్నా కానీ మీరు డిస్క్రిప్షన్లో ప్రాపర్టీ ఓనర్ని కాంటాక్ట్ చేయొచ్చండి. ఈ 1 BHK portion రెంట్కి తీసుకోవాలనుకున్నా కానీ. ప్రజెంట్ మనకు కన్స్ట్రక్షన్ వర్క్ రీసెంట్గానే కంప్లీట్ అయింది, ప్లంబింగ్ వర్క్స్ రన్ అవుతున్నాయి. అండ్ రెంటల్ ఆక్యుపెన్సీ డిమాండ్ కూడా బాగానే ఉందండి. ఈ లొకేషన్ వైజ్గా చూసుకుంటే నియర్ బై ఎంప్లాయ్మెంట్ కూడా బాగానే జనరేట్ అవుతుంది. ఆల్మోస్ట్ మీకు ప్రాపర్టీకి సంబంధించి అయితే మీకు 100% ఇన్ఫర్మేషన్ షేర్ చేశాను. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న ఓనర్ నెంబర్కి కాల్ చేయండి. వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారు. Thank you so much for supporting us.